ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? మీ కొరకు మేము అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. దేవుని మహాకృపను బట్టి అవసరాలు ఉన్నటువంటి వారు ప్రార్థన విజ్ఞాపనలు తెలియచేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కూడా ప్రార్థన అవసరతలు కలిగి ఉంటే మాకు కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ నెంబర్ ద్వారా కానీ తెలియచేయండి. మీకోసం తప్పకుండా ప్రార్థన చేస్తాం. దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు కనుక ఈ అనుదిన ప్రార్థన మీకు మేలుకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. చూడండి, యోబు గ్రంథం 34 అధ్యాయం 11వ వచనం. నరుల క్రియలకు తగినట్లుగా ఫలము ఆయన వారికి ఇచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. ప్రియదేవుని బిడ్డలారా, యోబు గ్రంథములో చాలా చక్కని విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అందరూ మాకు మంచి ఫలం కావాలి, మంచి ఆశీర్వాదం కావాలని కోరుకుంటారు. కోరుకోవటంలో తప్పేమి లేదు, కానీ మంచి ఫలము కావాలంటే మరి నీ క్రియలు కూడా మంచిగా ఉండాలి కదా. అందుకనే నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును అన్నాడు. నీ క్రియలు ఎలా ఉంటాయో నీ క్రియలను బట్టే నీ ఫలము కూడా ఉంటుంది. ద్రాక్ష చెట్టుకి ద్రాక్షకాయలు కాస్తాయి కానీ ముసలికాయలు కాయవు, చేదుకాయలు కాయవు. అంటే నీ క్రియ మారినప్పుడు నీ ఫలము స్థితి కూడా మారుతుంది. దైవజనుడిగా నేను చెప్తూ ఉన్నాను, ఇప్పటి వరకు నీ క్రియలు అలాగే ఉంచుకొని నాకు మంచి ఆశీర్వాదం కావాలని ప్రార్థన చేస్తున్నావేమో, ఇస్తాడు. ఎప్పుడు నీ క్రియ మంచిగా మారినప్పుడు. కనుక ఇతరుల్ని ఇబ్బంది పెట్టే క్రియలు, ఇతరుల్ని ఇబ్బంది పెట్టే మాటలు ఇవన్నీ మానుకో. నీ క్రియలు మంచిగా ఉండాలని, నీ ఫలము కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, ఉదయకాల సమయంలో ఈ రీతిగా మాతో మాట్లాడిన మాటను బట్టి మీ నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, వింటున్న బిడ్డల క్రియలు మంచిగా ఉండి వారి ఫలాలు కూడా మంచిగా ఉండటానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా క్రియలు మార్చుకోకపోతే మార్చుకునే మనసు దయచేయండి, కృప చూపించమని. ఉపవాస ప్రార్థనలో అనేకులను బలపరుస్తున్నారు, స్వస్థపరుస్తున్నారు. ఇంకా నువ్వు బలపరిచి స్వస్థపరచమని యేసునామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.